ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకార సంఘమునకు అధ్యక్షుడిగా నా నిబంధనలకు లోబడి నా విధులను నిర్వహించగలనని ఆ దేవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
భోగ బాలవీరయ్య అనే నేను ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘమునకు సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడినాను. సంఘం యొక్క నియమ నిబంధనలను లోబడి నా విధులను నిర్వహించగలను అని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
हाँ भाई, రెడీ భాయ్. నా, నా, ఒక్క నిమిషం.
మీరు
చేతులు పట్టుకో, రెండు చేతులు.
చిన్న సుధా.
రెడీ. రెడీ.
ప్రొద్దుటూరు స్వర్ణకార సంఘము చారి గారు 1969లో ఫస్ట్ పర్సన్గా ఎన్నికైనారు. ఇప్పుడు 2024లో మనము ఎన్నికయ్యాను. దానికి సంప్రదాయంగా మన ముస్లిమ్స్లు ప్రెసిడెంట్ అయితే సెక్రటరీగా హిందువులు వస్తున్నారు. అదే సంప్రదాయం కొనసాగిస్తా ఉన్నాము. పెద్దల సంస్కారంతోనే, అదే రూల్స్ రెగ్యులేషన్తోనే వెళ్తున్నాము. ఏ ఒక చిన్న సమస్య, పెద్ద సమస్య అయినా కానీ అందరి పెద్దల సహకారాలతో మనమంతా పరిష్కారం చేసుకుంటా ఏకగ్రీవంగా ఎన్నిక అయితా వస్తున్నాము. ఏ సమస్య వచ్చినా కానీ బజార్లో దానికి పరిష్కారము దిశగా మనము పనిచేస్తామని, అందరము కలిసికట్టుగా పనిలో ఉంటామని, ఏ సన్నకారు సమస్య అయినా కానీ మన సమస్యగా భావించి మనమందరము ఒకే మనసులో ఒకే కుటుంబంలాగా ఉంటామని భావిస్తూ నేను అందరినీ పేరు పేరున నాకు ఎన్నికకు సహకరించిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చినా కానీ మనమందరము పెద్దల సహకారంతో పరిష్కార దిశగా ఏర్పాటు చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.